హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మహాదేవుడును మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు తెలుపుకుంటున్నాను. చాలా సంవత్సరాలు అయింది మీ ముందుకు రాకుండా ఉండి, సంవత్సరాలు, రోజులు కాదు సంవత్సరాలు అయింది. మరలా ఈ దినము ఈ విధంగా మీ ముందుకు వచ్చే అవకాశాన్ని కలుగజేసిన దేవునికి మరొకసారి వందనాలు తెలుపుకుంటున్నాను. ఎందుకు నేను ఈ మధ్యకాలంలో మీ ముందుకు రాలేదు అంటే కొన్ని రీజన్స్ ఉన్నాయి. మొట్టమొదటి రీజన్ ఏంటంటే నా పని రీత్యా నేను మీ ముందుకు రావడానికి కుదరలేదు. రెండవది, సహోదరుల మధ్య, మన సహోదరుల మధ్య ఐక్యత లోపించడం వల్ల, ఐక్యత అనేది లేకపోవడం వల్ల ఒకరినొకరు దూషించుకుంటూ, ఒకరినొకరు విభేదించుకుంటూ, నాది కరెక్ట్ అంటే నాది కరెక్టు అనే ఏకాభిప్రాయంలో రాకపోవడం వల్ల అది చూసి నేను చాలా మనస్తాపానికి గురయ్యాను. నాలాంటి వాళ్ళు కూడా చాలా బాధపడి ఉంటారు. అంటే నేనే బాధపడ్డానంటే నాలాంటి వాళ్ళు ఇంకా ఉంటారు కదా, వారందరూ కూడా బాధపడి ఉంటారు. ఇప్పటికీ అది సాల్వ్ అయిందంటే ఇప్పుడు కూడా సాల్వ్ కాలేదు. ఇప్పటికి కూడా ఆ పాస్టర్ అట్టంటే ఈ పాస్టర్ ఎట్టని, ఆయన ఎట్టంటే ఈయన ఎట్టని చెప్పి ఇప్పుడు కూడా నడుస్తూనే ఉంది. నేనైతే ఈ విషయంలో ఇప్పటికి కూడా చాలా బాధపడుతూనే ఉన్నాను. ఒకరిని కాదులేండి, అందరూ అలాగనే ఉన్నారు. ఎవరిని కూడా వీళ్ళు ఇట్లా వీళ్ళని చెప్పలేము. కానీ అప్పుడు మానేసి మరలా ఇప్పుడు ఎందుకు మీ ముందుకు వస్తున్నానంటే, సహో సహోదరుల మధ్య ఐక్యత లేకపోతే లేకపోయి ఉండొచ్చు. ఒకవేళ వాళ్ళు తెలుసుకున్న దేవుడు వారి యొక్క మనోనేత్రాలు తెరిచినప్పుడు, దేవుడు వాళ్ళకు తెలియజేసినప్పుడు మారితే మారొచ్చు. ఇప్పుడు టోటల్గా సహోదరుల మధ్య కాదు, టోటల్గా క్రైస్తవుల యొక్క విశ్వాసం మీదనే సాతాన్ గాడు కుట్ర అయితే చేయాలని ప్లాన్ చేసినట్టు నాకు అనిపించింది. ఎందుకు అంటే మొట్టమొదటిగా ప్రారంభంలో ఏదెను తోటలో ఆ హవ్వ ఆదాంని సాతాన్ గాడు ఎట్లా మోసపుచ్చాడు. హవ్వ దగ్గరికి వచ్చి ఇది నిజమా అనే మాట మాట్లాడి చూసారా? ఇది నిజమా అనే మాట లేవనెత్తేసరికి హవ్వకు డౌట్ వచ్చింది కదా, ఇది నిజం కాదేమో అని డౌట్ వచ్చి సాతాను మాటలకు లొంగిపోయి విశ్వాసాన్ని ఏ విధంగా అయితే కోల్పోయి దేవుడు ఏదైతే చెప్పాడో మాటను ఆ మాటను పెడచెవిని పెట్టి తినవద్దు అని చెప్పిన పండును తిని ఏ విధంగా అయితే దేవునికి దూరమైందో అదే మరలా కొనసాగుతుందేమో అని భయం వేస్తుంది. ఆ భయం అనేది ఎందుకు భయం వేస్తుందంటే, విశ్వాసం నుంచి విశ్వాసాన్ని కాపాడుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే పౌలు గారు అంటారు, మంచి పోరాటం పోరాడి తిని నా పరుగును తుద తుదముట్టించుదని విశ్వాసాన్ని కాపాడుకుంటుని అనే మాట మాట్లాడుతాడు. విశ్వాసాన్ని కాపాడుకోవడం అనేది అంత ముఖ్యమైనది అనమాట. ఇప్పుడు టోటల్గా ఆ విశ్వాసానికే ప్రమాదం వచ్చిన సందర్భాల్లో మన సహోదరులే కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. వాటిని బట్టి దాని యొక్క వివరణ ఇద్దామని చెప్పి మీ ముందుకు రావడం జరుగుతుంది. ఎంతోమందికి, ఎంతో కొంతమందికి ఈ వీడియో చూస్తున్న కొంతమందికైనా కానీ ఇది ఉపయోగకరంగా ఉంటుందని నేనైతే భావిస్తూ వీడియో చేస్తున్నాను. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభుల వారిని బిచ్చగాడు అనే మాట మాట్లాడిన, అంటే యెహోవా దగ్గర భిక్షం ఎత్తుకొని భిక్షగాడు అన్నట్టుగా మాట్లాడాడు ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరంటే BOUI లాజరస్ ప్రసన్న బాబు గారు. ఈయన మాట మాట్లాడేసరికి నాకైతే చాలా బాధ వేసింది, కలవరం కూడా పుట్టింది. ఎందుకంటే BOUI అంటే ఒక బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ, అంటే బైబిల్ ఇన్స్టిట్యూట్, బైబిల్ కాలేజీ నడుపుతున్న ఒక సంస్థ. అటువంటి సంస్థలోంచి వచ్చిన వ్యక్తులు యేసుక్రీస్తు ప్రభుల వారి మీద ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారనేది నేను చాలా ఆశ్చర్యపోయాను. అసలు యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవుడుగా అంగీకరించరు, ఓకే, అంగీకరించకపోతే నష్టమేమి లేదు. యెహోవా దేవుణ్ణి దేవుడు, తండ్రి అయిన దేవుణ్ణి దేవుడు అంటున్నారు, మంచిదే. అటు దాంట్లో మనకి విభేదాలు ఏం లేవు. తండ్రి అయిన దేవుణ్ణి దేవుడని మేము కూడా నమ్ముతాం. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారిని చాలా చీప్గా, చులకనగా మాట్లాడడం అనేది నన్ను కలిచివేసింది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక ఒక మహాజ్ఞానం. యేసుక్రీస్తు ప్రభుల వారు అందరికీ అర్థం కాదు. యేసుక్రీస్తు ప్రభుల వారిని అర్థం చేసుకోవడానికి నిజంగా చెప్తున్నాను, ఆత్మీయ జ్ఞానం కావాలి. ఎలా వస్తుందండి ఆత్మీయ జ్ఞానం అంటే దేవుణ్ణి అడగాల. దేవుణ్ణి అడిగితే దేవుడు ఈ బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలను చదివేటప్పుడు నాకు దాంట్లో ఉన్న లోతైన జ్ఞానాన్ని తెలియపరచమని చెప్పి దేవుణ్ణి వేడుకుంటే దేవుడు ఏదో ఒక రూపంలో ఏదో ఒక రూపంలో ఆ జ్ఞానాన్ని నీకు తెలియజేసే అవకాశం ఉంది. దేవుణ్ణి అడగాలి, ఓకేనా? ఆ దేవుణ్ణి అడిగినప్పుడు, దేవుడు ఆ విషయాలు తెలియజేసినప్పుడు వాటిని స్వీకరించే మనస్తత్వం మనలో ఉండాలి. ఆ స్వీకరించినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి పూర్తిగా అవగాహన వస్తుంది. ప్రారంభంలో నేను కూడా షఫీ బోధలేని you యుఆర్ఐ సంథింగ్ ఏదో ఉంది కదా, ఆయన బ్రదర్ షఫీ గారు, ఆయన మాటలు విని యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు కాదని చెప్పి నేను మా సంఘంలో పెద్ద గందరగోళం సృష్టించిన. తర్వాత దేవుడు కొంతమంది వ్యక్తుల చేత నాకు తెలిపించిన సమాచారాన్ని బట్టి నేను స్వీకరించిన దాన్ని, ఓకేనా. దాని మీద నేను అదే స్టాండ్ మీద నేను ఉండలేకపోయినా. ఎందుకంటే నేను ఎప్పుడు వాళ్ళ ఎదుట మెలికి పెడదామన్నా కానీ ఖచ్చితంగా నా అంతరాత్మ నన్ను గద్దిస్తూ ఉండేది. ఈ గద్దింపు ఎప్పుడు వస్తుందంటే దేవుని యొక్క ఆత్మప్రేరణ ఉంటేనే ఈ గద్దింపు అయితే వస్తుంది. ఆ గద్దింపు ద్వారానే నేను స్వీకరించాను యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని స్వీకరించాను. స్వీకరించిన తర్వాత ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు అని చెప్పి నమ్ముతున్నాను. ఆ విశ్వాసాన్ని కొనసాగిస్తున్నాను. ఆ విశ్వాసానికి ప్రమాదం ఏర్పడింది ఇప్పుడు. సరే, ఇదంతా పక్కన పెడితే ఆ ప్రసన్నబాబు గారు మాట్లాడిన మొట్ట ఒక వాక్యం చూపించి ఆయన ఎగ్జాంపుల్గా చెప్పినాడు. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయము ఏడో వాక్యంలో ఆడ చదువుతూ లాస్ట్లో తనను శ్రమల నుంచి తప్పించుకునే వ్యక్తికి ఆయన ప్రార్థన చేసినట్టు ఉంది, తను తాను కాపాడుకోలేడా అనే మాట మాట్లాడాడు. నిజంగా ఇంత బైబుల్ కాలేజీ నడిపించే సామర్థ్యం ఉండి ఈయనకి తను తాను కాపాడుకోలేడా అని మతోన్మాదులు ఏ విధంగా అయితే ప్రశ్నిస్తారో ఆ విధంగా ఈయన ప్రశ్నించడం ఏందబ్బా అని చెప్పి నాకు అసలు అర్థం కాలేదు. ఈయన ప్రశ్నించడం ఏంది? తను తాను కాపాడుకోలేకనా యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేసింది? అసలు ఆ ఆ వాక్యం యొక్క అర్థం ఏంటి? ఎందుకు ఈయన మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నది అని చెప్పి చాలా అయితే చాలా బాధేసింది. ఆయన చదివేటప్పుడే ప్రారంభంలోనే మాట అంటున్నాడు ఆడ చూడండి, ఏడో అధ్యాయం, శరీరధారి అయి ఉన్నప్పుడు ఏముందాడ ఒకసారి చదువుతాను చూడండి. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తను మరణం నుండి రక్షింపవలెనని ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడును అని ఉంది. శరీరధారి అయి ఉన్న దినములలో అంటాడు. శరీరధారి అయి ఉన్నప్పుడు అంటే మానవుడిగా ఉన్నప్పుడు కదా. మానవుడిగా ఉన్నప్పుడు ఎవరైతే తను మరణం నుంచి రప్పిస్తా తప్పిస్తాడో ఆయన్ని ప్రార్థన చేశాడు. తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేశాడు. శరీరధారిగా అంటే నీలాగా నాలాగా రక్త మాంసాలు కలిగిన ఒక వ్యక్తిగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలోకి వచ్చాడు. నీకు ఏ విధంగా అయితే ఆకలి వేస్తుందో, నాకు ఏ విధంగా అయితే ఆకలి వేస్తుందో, నీకు ఏ విధంగా అయితే దాహం వేస్తుందో, నాకు ఏ విధంగా అయితే దాహం వేస్తుందో, ఓకేనా. తర్వాత నీకు ఏ విధంగా అయితే శోధనలు భరించలేకపోతావో, నేను ఏ విధంగా అయితే బాధలను భరించలేకుంటానో, అదే విధంగా యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ భూమి మీద జీవించాడు.
ఆయన్ని అర్థం చేసుకోవడానికి ఆ రోజుల్లో ఆయన దగ్గర ఉన్న, ఆయనతో పాటు ఉన్న ధర్మశాస్త్ర ఉపదేశకులకి, శాస్త్రులకి, ఆ పండితులకి అర్థం కాలే. ఆయన నిజంగా అర్థం కాలే. ఎందుకంటే ఆయన అర్థం చేసుకోవడం అంత ఈజీ కాదండి. యేసుక్రీస్తు ప్రభువు అన్ని అర్థం చేసుకోవడం అంత ఈజీ కాదు. నిజం చెప్తున్నా నేను, నిజంగా ఇది హార్ట్ఫుల్గా చెప్తున్నా నేను. ఎందుకు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సువార్తల్లో యేసుక్రీస్తు ప్రభుల వారిని మనుష్య కుమారుడు అనే ఒక నేమ్, ఒక పేరు ఆయనకి చెప్పబడింది. అట్ the same time దేవుని కుమారుడు అని చెప్పబడింది. దేవుని కుమారుడు ఈక్వల్ టు దేవుడైతే, మనుష్య కుమారుడు ఈక్వల్ టు మానవుడు. అంటే మానవుడు మరియు దేవుడు కూడా ఆయన. అంటే దేవుడుగా ఉండి మానవుడుగా వచ్చిన ఒక వ్యక్తి ఆయన. ఇప్పుడు ఆ వాక్యంలోనే శరీరధారి అయి ఉన్న దినములలో అంటాడు, కానీ దేవునిగా లేదంటే ఆత్మరూపిగా ఉన్న దినములలో అని అంటాడు. ఓకేనా? శరీరధారిగా అయి ఉన్నప్పుడు నువ్వు ఎలా ప్రవర్తించావో, నేను ఎలా ప్రవర్తించావో, ఒక మానవుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడో అదే ప్రవర్తన ఆయన కలిగి ఉన్నాడు. కాబట్టి తండ్రి అయిన దేవునికి ఆయన ప్రార్థన చేశాడు. అది కూడా ఎందుకు? తన సిలువ యాగం నుంచి తప్పించమని కాదు. ఓకేనా? సిలువ యాగం నుంచి తప్పించమని కాదు, చనిపోయిన తర్వాత తన ఆత్మను మరలా తిరిగి లేపగల శక్తి ఎవరికి ఉందో తండ్రి అయిన దేవుడికి ఉంది. ఓకేనా? దాని గురించి ఆయన ఆయనే తర్వాత ఆయన లేపినట్లు మనం అపోస్తుల కార్యముల గ్రంథంలో మనం చూడవచ్చు. ఓకేనా? దాని గురించి ఆయన చెప్పాడే కానీ ఇక వేరే విషయం. ఒకవేళ ఈ శోధన అంటే సిలువ యాగాన్ని తప్పించమని ప్రార్థన చేస్తే, అంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి తను సిలువ యాగంలో సిలువలో మరణించడానికి వచ్చాను సంగతి తెలియదా? తెలుసు కదా. ఎందుకు చేస్తాడు మరి? ఒకవేళ యేసుక్రీస్తు ప్రభుల వారి శిష్యుల్లో ఒక శిష్యుడు అంటాడు, అంటే నేను ఈ విధంగా శ్రమలు అనుభవిస్తాను, కొంతమంది పట్టుకొని బంధిస్తాను నన్ను అని చెప్పి, అంటే తను పొందబో శ్రమల గురించి శిష్యులు చెప్పినప్పుడు ఒక శిష్యుడు అంటాడు, ప్రభువా ఇది నీకు దూరము నాకంటే గద్దిస్తాడు ఆ శిష్యుడిని. ఎందుకు? ఇది జరిగితేనే ప్రపంచ మానవాళికి మేలు జరుగుతుంది. ఆ కార్యం నెరవేర్చడానికి ఆయన వచ్చాడు. ఆయన భూమి మీదకి రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో ఒకటి శిలువ యాగం. ఓకేనా? ఇది కదా అసలు మ్యాటరు ఇది. ఓకేనా? శరీరధారి అయి ఉన్న సమయంలో అంటాడు, శరీరధారిగా ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు కొట్టుకొని, ఇంతకుముందు ఏ విధంగా అయితే ముస్లిమ్స్ ఆ మాట అంటారు, ఇంతకుముందు ఏ విధంగా అయితే క్రైస్తవ వ్యతిరేకులు ఈ మాటను కోట్ చేస్తారు, అదే విధంగా మీరు కోట్ చేస్తుంటే నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. నిజంగా చాలా బాధ అనిపించింది, ఆశ్చర్యం వేసింది. ఆయన గురించి అర్థం చేసుకోవడం అంత ఈజీ కాదండి. మీరు ఆ మాటలు కానీ వెనక్కి తీసుకుంటే దేవుడు మీకు వాస్తవాన్ని తెలియజేయాలని నిజంగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరు వాస్తవాన్ని గ్రహించి ఆ మాటలు వెనక్కి తీసుకుంటే చాలా అయితే చాలా మంచిది. ఎంతోమందికి మీరు మేలు చేసిన వారు అవుతారు. అంటే ఎంతోమంది విశ్వాస భ్రష్టులు కాకుండా మీరు మేలు చేసిన వారు అవుతారు. కొంచెం ఆలోచించండి, ఓకేనా? కాబట్టి ఆ మాటగా మాట్లాడుతుంది, ఆ మాటలు ఆ ప్రార్థన చేస్తుంది, విజ్ఞాపనలో యాచన చేస్తుందంటే మానవుడిగా ఉన్నప్పుడు మానవుడిగానే శిలువ మీద మరణించాడు ఆయన. ఎందుకు? ధర్మశాస్త్రాన్ని తన శరీరం అందు అమలుపరచాలి, తర్వాత తన శరీరం కొట్టివేయాలి. అప్పటిదాకా ఏమనుకున్నారంటే మా ధర్మశాస్త్రం అనేది ఈ ఆజ్ఞలు ఇవన్నీ కూడా మనుషులు ఆచరించడానికి సాధ్యమయ్యే కాదు, ఇది చాలా ఖండితమైన ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు అని చెప్పి ఆనాడు యూదులు దేవుని దూషించుకునేసరికి, ఒరే బాబు, ఈ ఆజ్ఞలు ఆజ్ఞలు అంటే ఈ ఆచరించడానికి అంత కష్టమైనవేం కాదు అని తన ద్వారా ఆచరించి చూపి ఇవి ఆచరించవచ్చు అని చూపించడానికి కూడా ఒక కారణం ఆయన రావడానికి భూమి మీద చాలా రీజన్స్ ఉన్నాయి, ఓకేనా? కాబట్టి అందులో మానవుడిగా ఉన్న మాటలు పట్టుకొని, మానవుడిగా యేసుక్రీస్తు ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు పట్టుకొని చూసారా, ఇదిగో ప్రార్థన చేశాడు తండ్రికి అంటే ఇది కూడా ఒక మాదిరే, ఏ విధంగా తండ్రికి ప్రార్థన చేయాలి అని చూపించడానికి మానవాళికి కదా. ఇంత చిన్న లాజిక్ పట్టుకొని మీరు ఒక పెద్ద స్థానంలో ఉండి, ఇప్పుడు చెప్తున్నానండి, నిజం చెప్తున్నాను, మీరు ఈగోను వదిలిపెట్టి నేను ఆ స్టేజ్లో ఉన్నాను, ఈ స్టేజ్లో ఉన్నాను, నేనంత నేను అనే ఆ గర్వాన్ని తప్పుగా అనుకోకండి ఇలా అన్నందుకు. ఎందుకంటే మీ మాటలో నాకు సాత్వికం అనేది కనపట్లేదండి, సాత్వికం కనపట్లేదు. నేను నే నాకే తెలుసు, నేనే మొత్తం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇంతకుముందు కూడా మీ మీద వీడియోలు చేశాను, కానీ మీ ఫాలోవర్స్ చాలామంది నన్ను కొన్ని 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 కామెంట్లు ఇబ్బంది పెట్టారు. మేబీ ఈ వీడియో కింద కూడా కామెంట్స్ పెడతారు, పెట్టరని కాదు. కొంచెం ఎందుకు మాట్లాడుతున్నాము, ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అని కొంచెం ఆలోచించండి. ఎవరైనా కానీ ఆయన ఫాలో అవుతున్నారు అంటే అభిమానులు ఉంటారు, నేను కాదనట్లేదు. ఎందుకు మాట్లాడవలసి వస్తుంది అనే దాని గురించి కొంచెం ఆలోచించండి, ఓకేనా? అంటే మీరు ఆ మాట ప్రతిదీ కూడా నవ్వడము, ఎకిలిగా నవ్వడము, తర్వాత రండి రా నేర్పిస్తాను, నేనున్నాను కదా అన్నట్టుగా మాట్లాడడం ఎంత కూడా కొంచెం చాలా ఇబ్బందికరంగా ఉందండి ప్రసన్నబాబు గారు. కొంచెం ఆలోచించండి. అలాంటి మాటలు మన క్రైస్తవులకి, క్రీస్తును అనుసరించే వాళ్ళకి అసలు తగదు, ఓకేనా? ఎలా ఉన్నాయంటే ఒక ఎగిలిగా మాట్లాడడం, హేళన చేస్తూ మాట్లాడడం, మీరంతా బచ్చగాలు, మీరు అట్రంటారా ఇట్రా, ఇవన్నీ ఎందుకండి? ఇవన్నీ మీ కాడ ఏదైతే సత్యం ఉందో దాన్ని చెప్పేసేయండి. సత్యం అయితే సత్యం అని చెప్పేసేయండి, సత్యం కాకపోతే సైలెంట్గా ఉండండి, ఓకేనా? ఇట్లా విశ్వాసాన్ని గందరగోళం చేసే పరిస్థితి అయితే మీరు దయచేసి సృష్టించొద్దు, క్రియేట్ చేయొద్దు, ఓకేనా? దీని ద్వారా చాలామంది సాతాను గాడి మాయలో పడిపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆలోచించండి.
ఇంకా మీకు ఇంకా మీకు ఇంకా ఏమైనా క్లారిటీ కావాలనుకుంటే మీ వాట్సాప్ నెంబర్ నాకు కామెంట్ చేయండి, నేను మాట్లాడతాను. నాకు నాకు తీరిక దొరికిన ప్రతి సమయంలో కూడా మీతో చాట్ చేస్తాను. మీకు దేవుడు నాకు తెలియజే తెలియపరిచిన దాన్ని బట్టి మీకు తెలియజేసేదానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? కాబట్టి మరొకసారి అందరికీ చెప్పడం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారిని అర్థం చేసుకోవడం అంత ఈజీ అయిన పని కాదు. దేవుణ్ణి అడగండి, పరిశుద్ధాత్మ యొక్క సహాయంతో బైబిల్లో రాయించిన వాక్యాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. దేవుడు మీకు ఆయన గురించి, ఆయనలో ఉన్న వ్యక్తిత్వం గురించి మీకు తెలియజేస్తాడు. తర్వాత త్రిత్వమా ఏకదేవుడా అని కూడా కొంచెం క్లమ్జీ అయింది ఈ మధ్య, కొన్ని వీడియోలు వస్తాను చూస్తున్నాను. సరే, దాని విషయం పక్కన పెడితే దేవుడి చిత్తం అయితే దాని విషయం కూడా ఒకసారి మాట్లాడదాం. ఇక్కడ ఎవరైనా కానీ ఒక ప్రపోజల్ తీసుకొచ్చిన తర్వాత అది వాస్తవమా కాదా అని ఆలోచించే మనస్తత్వం ఉండాలి. ఓకేనా? ఆలోచించగలగాలి. ఆలోచించగలిగినప్పుడే మనం దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన మైండ్లో ఒకటి పెట్టుకొని, మన మైండ్లో ఒక డాక్టర్ని ఒక ఒక సిద్ధాంతం పెట్టుకొని ఆ సిద్ధాంతంతో బైబిల్ని ఎప్పుడు చదవకూడదు. ఓపెన్ మైండ్ తోటి, మన మైండ్లో ఏం లేదు, కంప్లీట్ టోటల్ ఎరేజ్ అయిపోయింది, బైబిల్ చదవాలి. బైబిల్ ఏది చెప్తుందో దాన్ని స్వీకరించాలి, దాన్ని మైండ్లో ఫీడ్ చేసుకోవాలి. అది అల్టిమేట్గా బైబిల్ చదివే విధానం. ఒక సిద్ధాంతాన్ని మైండ్లో పెట్టుకొని దానికి సపోర్ట్ చేసే వాక్యాలు ఆడని చూసుకొని వాటిని బయట చెప్పడం కాదు. ఓకేనా? అది దయచేసి అర్థం చేసుకుంటారని ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తున్నాను. ఓకే అండి, thank you.